హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను బెండకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా బెండకాయలు కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలి. ఒక గిన్నె పెట్టి దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు వేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని వీడియోలో చూపిస్తున్నలాగా మగ్గనివ్వాలి. కొంచెం మగ్గాక చిటికెడు పసుపు వేయాలి. పసుపు వేసాక పసుపు ఆనియన్స్ మొత్తం మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేయాలి. ఇలా బెండకాయ ముక్కలు వేసాక బెండకాయ ముక్కలు కూడా మగ్గనివ్వాలి. కొంచెం కరివేపాకు వేసి కరివేపాకు కూడా మగ్గనివ్వాలి. తర్వాత ఉప్పు కారం వేయాలి. ఉప్పు కారం ముక్కలకి పట్టేంత వరకు సిమ్లో ఉంచి కుక్ అవ్వనివ్వాలి. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లును కొట్టడం మర్చిపోమాకండి.
ఉప్పు కారం మొత్తం బెండకాయ ముక్కలకి పట్టేంత వరకు ఉంచాలి. ఉంచిన తర్వాత చింతపండు నానబెట్టుకొని చింతపండు రసాన్ని ఈ బెండకాయ పులుసులో వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నలాగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని ఆ రసం తీసి రుచికి తగ్గట్టు పోసుకోవాలి. తర్వాత తెరలగాగేదాకా మరగనివ్వాలి. బెండకాయ పులుసు మరిగిన తర్వాత కొంచెం మసాలా, 2 వెల్లుల్లి రెబ్బలు వేసేయాలి. వేసి ఇంకో 2 నిమిషాలు ఉంచాలి. అంతే అండి, బెండకాయ పులుసు చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది, త్వరగా జీర్ణం అవుతుంది, మెదడు షార్ప్గా పనిచేస్తుందండి. ఈ బెండకాయ పులుసు తినడం వల్ల తిన్న ఆహారం మొత్తం తొందరగా అరుగుతుంది. ఓకేనండి, నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye అండి.